గారిని ఈ విలేకరుల సమావేశం నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
మనకి మైక్ అవసరమా?
మైక్ లేదు.
లేదండి, మైక్ వద్దు, దీంట్లో డిస్టర్బెన్స్ వస్తుంది. మీడియా మిత్రులు, చాలా రోజుల తర్వాత మీ దర్శనం అవుతుంది. బాగున్నారా అంతా? ఇట్లనే ఓ మీడియా మిత్రుడు అడుగుతున్నాడు, సార్ మీరు బాగా రోజులైంది నిజామాబాద్ రాలేదంటే, ఇందూరు ప్రజలు నన్ను ఇందూరుకే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, నాకు బాధ్యత ఏంటంటే అనేక మంది మోదీ సైన్యంలో సైనికులలో నేను ఒకరిని. ఇందూరు ప్రజలు నాకు ఇచ్చిన బాధ్యత ఏంటంటే భారతదేశాన్ని హిందూ రాష్ట్ర స్థాపన చేయాలి భారతదేశంలో బాధ్యత కూడా ఇచ్చారు. అందులో భాగంగా నేను అందరికి కూడా ఈ రానున్న ఎలక్షన్లలో ఓటర్లు ఎవరుగా నమోదై ఉన్నారో మనందరి బాధ్యత మన హిందూ రాష్ట్ర స్థాపన కోసం మనము ఎప్పుడు ఓటేసినా తెలంగాణలో మనం భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వేయాలి. ఇది ఒక బాధ్యత. ఇది అది గమనిస్తూ వేరే సమస్యల మీద వచ్చినా ఇక మన కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని వాగ్దానాలు చేసిండ్రు, వాళ్ళ వాగ్దానాల పరిస్థితి ఏంది అని నాకంటే ఎక్కువ మీ మీడియా మిత్రులందరికీ మీకు తెలుసు. వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉంది గ్రామ స్థాయి నుంచి మన కళ్ళకు కనబడతా ఉంది. ఏ ఒక్క వాగ్దానం ఇంప్లిమెంట్ చేసేది లేదు. కానీ ప్రపంచాన్ని దిశానిర్దేశం చేస్తున్న, ప్రపంచానికే దిక్సూచిగా నిలబడుతున్న మన అంకాపూర్కి వెళ్ళి అంతరిక్షం దాకా ఎక్కడ పోయినా మోదీ వినబడుతున్నాడు. ఆయన కులం గురించి మాట్లాడుతున్నాడు రేవంత్. ఆస్ట్రేలియా ప్రధానమంత్రి మోడీస్ బాస్ అంటున్నాడు. అమెరికా అధ్యక్షుడు మోదీ గారు కూర్చొని కుర్చీ గుంజుతున్నాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు నేను ఒక్కడనే చైర్మన్ కాదు, మీరు కో చైర్మన్ అయితేనే మీటింగ్ పెడతానని అంటున్నాడు. ఆ స్థాయిలో ఉన్న మోదీ గారిని పట్టుకొని కులం గురించి మాట్లాడుతున్నాడు అంటే రేవంత్ ప్రయారిటీ లేదు. ఈ వాగ్దానాలు ఇతర రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇతర సమస్యల నుంచి డైవర్ట్ చేయనీకి కూడా ఆయనకు ఒక సరైన సబ్జెక్టు దొరకలేదు. కానీ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా రేవంత్ అగ్రవర్ణాలందరినీ, బీసీలందరినీ కూడా మోడీకి ఓటేయమని చెప్పిండు. ఆయన. ఆయన అన్నదాన్ని బట్టి నాకైతే అదే అర్థమైంది. ఆయనట పుట్టినప్పుడు బీసీ కాదట, తర్వాత బీసీ అయిందట. అది కాంగ్రెస్ ప్రభుత్వమే మోదీ గారి కులాన్ని బీసీలలో చేర్చింది కాబట్టి వాళ్ళ పార్టీ నిర్ణయము. రేవంత్ అన్న మాటతోటి నాకు అర్థమైంది ఏంటంటే అగ్రవర్ణాలు బీసీలు అందరూ కూడా మోడీకే ఓటేయమని చెప్తున్నాడు ఆయన. సబ్జెక్టు లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, వాగ్దానాలు గాయమైనాయి. అదో సెన్సెస్ చేసిండు, ఆ సెన్సెస్లో కోటి మంది ప్రజలు గాయమైపోయినరు. అయోమయం జగన్నాథం, ఇది కాంగ్రెస్ పరిస్థితి. ఇంకోవైపు ఏమో దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ బాట పడుతున్నది. ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత హిస్టారికల్ తీర్పు ఢిల్లీ ప్రజలు ఇచ్చిండ్రు. యావత్ భారతదేశంలో హిందూ రాష్ట్ర స్థాపన మొదలైపోయింది. కాబట్టి నా రిక్వెస్ట్ ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకి, దయచేసి కొమరయ్య గారిని, అంజిరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించడం కాకుండా, మీరు ఓటేయడమే కాకుండా మన మిత్రులతోటి, ఇతర గ్రాడ్యుయేట్స్ తోటి, మన ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మనం మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే మనం బీజేపీని ఏ ఎలక్షన్ వచ్చినా ఎన్నుకునే బాధ్యతగా ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు తీసుకోవాలి. ఇక ఇంకో పార్టీ ఉన్నది, దాని పేరు మార్చుకున్నాడు, టీఆర్ఎస్కి వెళ్ళి బీఆర్ఎస్ అని పెట్టిండు. ఏంటంటే నేషనల్ పార్టీని చేసిండు దాన్ని. నేను ఢిల్లీలో ఏడన్నా కనబడుతుందేమో అని చూస్తాను. అలా ఇదేంది సైన్ ఏంది, కారా? ఆ కారు, ఆ కారు ఢిల్లీలో ఏదైనా తిరుగుతుంది అంటే ఆడ తిరుగుతలేదు. సరే తెలంగాణకు వస్తేనే ఈడేమన్నా ఉన్నదా అంటే ఈడ కూడా తిరుగుతున్నట్టు లేదు. మా రాకేష్ భాయ్ చెప్పాలి కార్యమైందో. వీళ్ళు జాతీయ పార్టీ అన్నారు, రాష్ట్రీయ పార్టీ అన్నారు. ఇప్పుడు ఉత్తర తెలంగాణలో నడుస్తున్న ఎలక్షన్లలో కూడా ఇలా క్యాండిడేట్ దిక్కులేరు. ఏనంటే బిడ్డ తిరుగుతూ ఉంటది, కొడుకు డైలాగులు కొడతా ఉంటాడు. ఎలక్షన్లు కొట్లాడుతున్నారా అంటే ఒక్కడ అభ్యర్థి పెట్టారు.
కాబట్టి వీళ్ళని ఆ కేసీఆర్ చూడనీకి ఒకరు ఫామ్ హౌస్ పోయి కలుస్తా ఉన్నారు. టైం వేస్ట్ చేసుకోకండి. ముసలోడిది అయిపోయింది, ఆ రాజకీయం అయిపోయింది, ఆ పార్టీ రేపో మాపో దుకాణం బంద్ అవుతుంది. మనము మన దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన సంస్కృతి సాంప్రదాయాల భవిష్యత్తు కోసం మనం కాషాయం పట్ల ఢిల్లీ ప్రజలు నిలబడ్డట్టు మనము ఇందూరులో కూడా నిలబడదాము. Thank you.